రాసిన స్క్రిప్టే చదివా, క్షమించు చెల్లెమ్మ. అది మనం మొన్న చెప్పుకున్నాము, కాకపోతే అదే జరిగి ఉండిద్దని. క్షమించు చెల్లెమ్మ అని కాదు, పాప పాప నన్ను క్షమించు, ఇది డైలాగ్.
క్షమించు పాప.
పాప నన్ను క్షమించు. ఆమె నాకు సరిగ్గా వినపడలేదు అన్నట్టుగా ఏంటి అని అంటే, లేదు పాప పాప నన్ను క్షమించు అని మళ్ళీ రెండోసారి పెద్దగా చెప్పించుకుందట. ఒకసారి చెప్పించుకోకుంటే వినపడినట్టుగా ఉండి ఇంకోసారి మళ్ళీ బలంగా చెప్పించుకుందట.
Yeah
ఆయన వస్తున్నాడని తెలిసి ఎందుకు వస్తున్నాడు అనేది అర్థమయ్యి, సరే ఒకసారి చెబితే బాగుండదు, రెండుసార్లు చెప్పించుకుంటే బాగుంటుంది, రెండోసారి రిపీట్ అగైన్ అని అడగకుండా చెప్పించుకుందట.
yeah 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 yeah
మొత్తానికి సరే ఆయన చెప్పాల్సింది ఆయన చెప్పాడు, ఆమె చెప్పాల్సింది ఆయన చెప్పింది. నిన్న ఆమె వచ్చి బయటకు వచ్చి జనాలకు చెప్పాల్సింది ఆమె చెప్పాల్సింది చెప్పేసింది.
ఆవిడ చెప్పి
మొత్తానికి చెప్పడంతో ఇప్పుడు ఒకటండి, ఎవరన్నా అసలు ఆ బయట వేయించిన తర్వాత మాట్లాడదాం, చెప్పండి.
యా షర్మిల బయట.
ఒకరోజు జగన్మోహన్ రెడ్డి గారు సాయిరెడ్డి గారికి ఫోన్ చేసి, ఇలా షర్మిలమ్మ విషయాలన్నీ బయట పెట్టింది, నువ్వు బహిరంగంగా ప్రెస్ మీట్ పెట్టి మీడియాలో షర్మిలమ్మ అబద్ధాలు చెప్తుంది అని చెప్పమని అడిగినట్లు విజయసాయి రెడ్డి గారు చెప్పారు. దయచేసి నన్ను బలవంత పెట్టకండి, నాకు ఈ విషయంలో జోక్యం చేసుకోవడం ఇష్టం లేదు, నన్ను వదిలేయండి అని ఎంత బ్రతిమాలినా జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకోలేదని చెప్పారు. దాంతో అమ్మ నాకు తప్పలేదు, తప్పించుకోవడానికి నేను చాలా ప్రయత్నం చేశాను, తప్పనిసరి అయి నేను ఒప్పుకోవాల్సి వచ్చింది అని సాయిరెడ్డి గారు చెప్పారు. 40 నిమిషాల పాటు జగన్మోహన్ రెడ్డి గారు డిక్టేట్ చేశారట. ఆ డిక్టేషన్ ను సాయిరెడ్డి గారు నోట్ చేసుకోవడం జరిగిందట.
ఇప్పుడు ఇంత చెప్పింది కదా, విజయసాయిరెడ్డి గారు పోయి కలిసిన తర్వాత ఈ మాట అంతా వచ్చింది.
అవునండి.
జగన్మోహన్ రెడ్డి గారు దీని గురించి మాట్లాడటం, నువ్వు ఏదన్నా చూడండి, ఆయన మీద వచ్చిన ఏ ఎలిగేషన్ గురించి ఆయన ఎప్పుడు ఏ సందర్భంలో దానికి ఆన్సర్ చేయడు. వైఎస్ వివేక హత్య కేసు విషయంలో మీ మీద ఆరోపణలు వచ్చినాయి కదా అని అంటే, ఏంటబ్బా మీకు ఏమి తెలుసును మీకు అని అంటాడు. లేదు ఇంకొకటి ఏదన్నా అడగండి, చెప్పడు.
అవినాష్ రెడ్డి గురించి అడిగితే ఆయన చాలా చిన్న పిల్లవాడు, అసలు సంబంధం లేదు, అమాయకుడు అంట.
చిన్నపిల్లవాడు అంటాడు, అమాయకుడు అంటాడు. అంటే ఆయన ఇప్పుడు ఈ సబ్జెక్ట్లో విజయసాయిరెడ్డి గారు షర్మిల మాట్లాడింది కదా, ఎస్ నేను చెప్పలేదు విజయసాయిరెడ్డికి, విజయసాయిరెడ్డిని తీసుకొని రా, నేను రెడీ, నేను సిద్ధం డిబేట్కి, లేదా నేను విజయసాయిరెడ్డి నేను వస్తాను ఇంటికి, విజయసాయిరెడ్డిని పిలిపించి నేను చెప్పానా లేదా పబ్లిక్గా అడుగుదాం, పబ్లిక్గా తేల్చుకుందాం మాట్లాడడం.
అవునండి.
ఆయన మీద వచ్చిన విమర్శలు దేనికి సమాధానం చెప్పరు. దీంట్లో ఒక రాజకీయ నీతి ఒకటి ఉంది, అది ఆ రాజకీయ నీతిని అతి కొద్ది మంది మాత్రం ఉపయోగిస్తుంటారు.
ఓకే
నీ మీద వచ్చినటువంటి ఏ ఆరోపణకైనా ఏ విమర్శకైనా కానీ నువ్వు స్పందించకపోతే అది రాజకీయాల్లో అది పెద్ద గొప్ప టెక్నిక్.
ఓకే
ఎందుకంటే ఆ టెక్నిక్ ఏంటంటే, ఇక నిన్ను అనలేదనుకోండి, నిన్ను గురించి మాట్లాడలేదనుకోండి, ఇంకా దాన్ని పట్టించుకోలేదని అర్థం. అంటే నేను అసలు ఏ చిన్న సబ్జెక్ట్ మనకేంది అసలు, అది అసలు మనం మాట్లాడకూడదు, అసలు లేని దాని గురించి ఏం మాట్లాడతాం అని అనుకోవటం అనమాట.
ఇంకా ముందుకు యా
అది ఇప్పుడు ఆయన రెస్పాండ్ అయ్యాడు అనుకోండి, ఓకే, అందుట్లో ఆయన ఏదో ఒక చెప్పిన దాంట్లో స్పష్టత ప్రజలు గమనిస్తారు, ఓహో ఇతను నిజం చెప్పాడా అబద్ధం చెప్పాడా, షర్మిల చెప్పింది నిజమే అది గమనిస్తాడు. గమనించి ప్రజలు ఇది తప్పు అనుకుంటారు. అందుకని స్పందించలేదు అనుకోండి, అసలు జగన్మోహన్ రెడ్డి గారు పట్టించుకోలేదండి, ఇవన్నీ అబద్ధాలండి అని చెప్పని అనుకుంటున్న విధంగా క్రియేట్ చేయటం. అది ఒక పెద్ద, దానికి ఒక పెద్ద థీరీ ఉంది. ఆ థీరీ మొత్తానికి దిండి కింద పెట్టుకొని పడుకుంటారు అనుకుంటా జగన్మోహన్ రెడ్డి గారు.
ఆల్రెడీ ఆయన ఫుల్ స్క్రిప్టెడ్లో ఉంటాడులేను ఆయన.
అంటే దిండి కింద పెట్టుకోవటం అంటే మనం చిన్నప్పుడు చదువుకునే రోజుల్లో 10th class అప్పుడు ఎగ్జామ్స్ అప్పుడు చదువుకుంది సరిపోదని చెప్పి దిండి కింద పెట్టుకుంటే బాగుండిద్ది అని చెప్పని చిన్న పిల్లలు అప్పుడు అందరూ దిండి కింద పెట్టుకొని అట్టగా అట్టగా పెట్టుకున్నారు.
యా, ఎగ్జామ్స్ అవునండి, చేస్తా. యా. ఇందులో ఇంకో అంశం ఉందండి వంశీ గారు, షర్మిలను విజయసాయిరెడ్డి కలవడం, ఈయన మళ్ళా షర్మిలతో ఏమన్నా జరిగిన తర్వాత మీరు అన్నట్టు నిన్న మన టాపిక్లో గేమ్ అన్నారు కదా మీరు, ఇది మళ్ళీ ఏదైతే మంగళగిరికి సంబంధించి ఆర్కే ఎలాగ బయటికి వెళ్ళిపోయాడో మళ్ళీ ఈయన షర్మిలను వదిలి మళ్ళా జగన్ చెంతకి చేరతారు, ఇదంతా గేమ్లో భాగమే అని చెప్పి అంటున్నారు.
ఇవన్నీ మనం చాలా విచిత్రాలు చూడాలి. ఇప్పుడు ఆ కుటుంబ కథా చిత్రంలో జరుగుతున్నటువంటి వింతలు, వినోదాలు, విచిత్రాలు, వైవిధ్యాలు, విభిన్నమైనటువంటి సంఘటనలు, విభిన్నమైన ఘర్షణలు, ఎవరిది నిజమో ఎవరిది అబద్ధమో, ఎవరిది నీతో ఎవరిది అవినీతో, ఎవరిది న్యాయమో ఎవరిది అన్యాయమో, ఎవరిది ధర్మమో మనం చెప్పాలి అంటే, చూడాలి అని అంటే జనం ఇక ఇప్పుడు ఈ అన్నిట్లో రంగరించుకొని చూడాలి అని అంటే అసలు మామూలైన పని కాదు. కానీ షర్మిల చెబుతున్నటువంటి దాంట్లో వాస్తవాలకి దగ్గరగా ఉంటున్నాయి.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడకపోవడంతో ఆయన తెలివిగా మాట్లాడకుండా తప్పించుకోవటం తప్ప ఆయన మాట్లాడి సమాధానం చెప్తే క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది.
యా.
అజిత్ గారు,
వంశీ గారు,
ఏందండి మొత్తానికి మనం అనుకున్నాం, ఆ రోజే చెప్పాం, పోయి పాప క్షమించు అని చెప్పుంటారు, ఆ క్షమించు అని చెప్పిన తర్వాత ఇవన్నీ ఏం జరిగిందో చెప్పుంటారని.
అవును
ఇప్పుడు షర్మిల గారి దగ్గర పోయి అట్లా చెప్పొచ్చాడు కదా అజిత్ గారు, అట్లాగే సిబిఐ దగ్గరికి ఈడీ దగ్గరికి పోయి ఆ రోజు ఏం జరిగిందో కూడా చెప్పొస్తారా?
అవును
సైలెంట్గా నాకేం సంబంధం లేదండి, ఆ రోజు ఎట్లా చెప్తే చేశానని చెప్పి చెప్పొస్తారా? అది ఒకటి నెంబర్ 1.
వంశీ గారు,
నెంబర్ 2 క్వశ్చన్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు విజయసాయి రెడ్డి గారు షర్మిల దగ్గరకు పోయి చెప్పొచ్చిన తర్వాత ఇక ఆయన కోపం వచ్చింది కదా, ఇంకా అసలు ఇక ఇతను ఊరుకోకూడదు, ఇతని సంగతి తేల్చాలని చెప్పని ఇప్పుడు మరి వైఎస్ఆర్సీపీ పార్టీ సైన్యం, జగన్మోహన్ రెడ్డి గారి సైన్యం విజయసాయి రెడ్డి గారి మీద విరచకపడిద్దా ఇకనా?
వంశీ గారు, ఒకటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు విజయసాయి రెడ్డి గారికి సంబంధించి మాట్లాడినప్పుడు వ్యక్తిత్వం లేనోళ్ళు అది అన్నప్పుడు భయపడో లేదా ప్రలోభాలు అన్నప్పుడు విజయసాయి రెడ్డి ఒక మాట అన్నారు వంశీ గారు. అది చాలా కీలకమైన ట్వీట్. ఆ ట్వీట్లో భయం లేదు కాబట్టే పార్టీని నేను వదిలేశాను అని చెప్పి, అంటే ఖచ్చితంగా ఇక టార్గెట్ చేస్తారు అన్నీ విజయ్, ఎందుకంటే చేసింది ఇన్నాళ్ళు అందులో ఉండి చేసిన వ్యూహాలు అన్నిట్లో ఆయనదే ఉంది కదా వంశీ గారు. కాబట్టి అక్కడ ఏం జరుగుతుంది ఏంటి అన్నీ తెలిసి కూడా వదిలేశారు అని అంటే భయం లేదు కాబట్టే నేను వదిలేశాను అని అన్నారు వంశీ గారు. అది అసలు ఆ రోజే అది కోర్ట్స్లో పెట్టుకోవాల్సిన పాయింట్, భయం లేదు కాబట్టి వదిలేశాను అంటే. ఎందుకంటే వివేక కొంత దూరం అయ్యారు వైసీపీకి, సరే ఏమయ్యారో మనకు తెలుసు. ఇలాంటి ఒక సిచ్యుయేషన్ ఏమన్నా వస్తుందేమో అని భావించారో ఏమో తెలియదు, కానీ భయం లేదు కాబట్టే వదిలేశాను అన్నారు వంశీ గారు. ఆ తర్వాత సరే షర్మిల దగ్గరికి వెళ్ళి క్షమాపణ చెప్పిన సందర్భంగా ఇక్కడ షర్మిలకు సంబంధించి ఒక కీలకమైన పాయింట్ ఉంది వంశీ గారు. ముఖ్యంగా ఎన్సీఎల్టీలో కేసు నడుస్తోంది కాబట్టి తన తల్లి చెల్లి అక్రమంగా ఫోర్జరీ చేసి మరీ షేర్స్ ట్రాన్స్ఫర్ చేయించుకున్నారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఎన్సీఎల్టీలో కేసు వేసిన నేపథ్యంలో షర్మిల విజయసాయిరెడ్డి గారే ఆ రోజు సాక్ష్యం అని చెప్పి చెప్పారు కదా వంశీ గారు.
ఓకే.
అది ఈరోజు విజయసాయిరెడ్డి గారు ఫస్ట్ ఎన్సీఎల్టీలో సాక్ష్యం చెప్పి ఆ రోజు నిజమే ఇలానే అయ్యింది, చెరి సగం సగం అని చెప్పి చెప్పడం ద్వారా ఫస్ట్ స్ట్రోక్ అక్కడి నుంచి వస్తుంది వంశీ గారు. ఆ తర్వాత ఇక ఖచ్చితంగా చెప్పాలి కదా వంశీ గారు, చెప్పడం కోసమే వెళ్ళి షర్మిలను కలిశాడు.
చెబుతారంటారా అజిత్ గారు? అంటే వ్యవసాయ క్షేత్రంలో పాములు పురుగులు అట్లాంటివి ఉంటాయి కదా,
పాములు పురుగులు ఉన్నా నాకు భయం లేదని చెప్పాడు కదా వంశీ గారు ఆ రోజు ట్వీట్లో కోట్ చేశారు కదా, నాకు భయం లేదు కాబట్టే పార్టీ
అక్కడ ఆయుధాలు అట్లా, అక్కడ పనిముట్లు, గొడ్డలి, గడ్డపారలు, శలగపారలు అట్లాంటివి కూడా ఉంటాయి కదా అజిత్ గారు.
ఎస్ వాటన్నిటికీ భయం లేదని ఆయన ట్వీట్ చేశారు వంశీ గారు. నాకు
భయం లేదని చెప్పారు అయితే.
భయపడో ప్రలోభపడో అని అంటే భయం లేదు కాబట్టే నేను పార్టీని వదిలేశాను అని చెప్పి ట్వీట్ చేశారు స్పెసిఫిక్గా.
ఓకే ఓకే ఓకే.
అంటే ఆ గడ్డపార్లకి భయం లేదు, వ్యవసాయ పనిముట్లకి భయం లేదు, ఆ పొలాల్లో తిరిగే పాములకి లేదంటే పురుగు పుట్రకి భయం లేదని అనేది విజయసాయిరెడ్డి గారు చెప్పేశారు వంశీ గారు ఆల్రెడీ ట్వీట్ ద్వారానే చెప్పి.
ఓ అట్లయితే ఇక షర్మిల ఆస్తి షర్మిలకు రావటానికి ఒక రూట్ దొరికిందంటారు.
సగం సగం ఫస్ట్ అక్కడి నుంచి బిగిన్ అవుద్ది వంశీ గారు. ఆ తర్వాత ఇక శాంపిల్ స్టెప్ బై స్టెప్. ఇంకొకటి వివేకా హత్యకు సంబంధించి కూడా విజయసాయిరెడ్డి గారి సాక్ష్యం ఉంది వంశీ గారు. ఎందుకంటే ఆ రోజు గుండెపోటు అని చెప్పింది ఆయనే కాబట్టి ఆయన కూడా పిలిచారు, సిబిఐ వాళ్ళు ఆల్రెడీ పిలిచారని అప్పుడు అన్నారు. మళ్ళీ కూడా ఆయన సాక్ష్యం కూడా కీలకమే వంశీ గారు, మళ్ళీ అప్రూవర్గా మారితే అది ఒకటి ఉంది.
ఓకే.
అది రెండోది. అది అంటే వెంటనే ఎఫెక్ట్ అయ్యాయి అవి రెండు వంశీ గారు. ఎందుకంటే సిబిఐ చాలా టైం పడుతుంది కాబట్టి ఆ విచారణకు రాగానే జడ్జీలు మారిపోతున్నారు కదా వంశీ గారు.
అదే.
అంటే కాల పరిమితి ముగిసో ఏదో మొత్తానికి అలా అవుతున్నారు.
అదేలేండి అదేలేండి.
ఎస్, అంటే వాళ్ళ టైం కూడా 5 ఏళ్ల గడువు అయిపోతుంది.
సరే చూద్దామండి. ఈ వింతలు ఈ విచిత్రాలు ఎన్ని చూడాలో ఏందో, ఈ కథాచిత్రం ఏందో. ప్రజలకు ఉపయోగపడే సబ్జెక్టు రావట్లేదండి. అంటే ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ ఆస్తులు, వాళ్ళ క్రైము, వాళ్ళ వ్యవహారాలు ఏంది ప్రజలకి ఏంటి, ఏ రకమైనటువంటి ఇది ఉంది?
ఏం ఉపయోగం?
ప్రజల సొమ్ము దోసుకొని ప్రజల సొమ్ము దోసుకున్న దానిలో పంచుకోవటంలో వచ్చిన ఘర్షణలతో జరుగుతున్న వివాదానికి ఏంటి ప్రజలకి ఇండికేషను? దీంట్లో ఆయన నిజం చెప్పారంటారు, కాదు ఆయన అబద్ధం చెప్పారంటారు, కాదు కాదు వీళ్ళు నిజం చెప్పారంటారు, వీళ్ళు అబద్ధం చెప్పారంటారు. ఎవరిది నిజం ఎవరిది అబద్ధం ఏందో అసలు ఇవన్నీ అర్థమే చావట్లేదు.
ప్రజలకు కూడా అసలు అంత తీరిక కూడా లేదండి వీళ్ళ గురించి చర్చించుకోవడం కానీ.
అంటే నేను అంటుంది అంటే కాసేపు కామెడీగా వాళ్ళు ఎంజాయ్ చేయటం చూడటానికి ఓకే, కానీ అంటే స్టేట్కో పబ్లిక్కో ఎక్కడో దగ్గర ఎవరికొకరికి ఒక ఇది ఉండాలి కదా, ఇది దొరకట్లా.
Yeah
నేను అంటుంది అది వాళ్ళ కుటుంబాలు వాళ్ళ పంచాయతీలు ఏం అవసరం, అది వెళ్తున్న విధానమే బాగాలేదు, అది మన బాధ.
yeah yes sir.
సరేనండి, రైట్.
Next.